ప్రభుత్వ రికార్డులు తారుమారు చేస్తున్నారంటూ మహబూబ్ నగర్ బాలానగర్ ఆర్ఐ వెంకట్రెడ్డి జడ్చెల్ల ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు తహసీల్దార్ ఆఫీస్ తలుపులు మూసి వెంకట్రెడ్డి వేరే వ్యక్తితో పంచనామాలు రాయిస్తున్నారు ఆకస్మికంగా తనిఖీ చేసిన ఎమ్మెల్యే ఓ ప్రైవేటు వ్యక్తితో ఆదివారం రికార్డులు రాయించాల్సిన అవసరం ఏముందని అతడిపై మండిపడ్డారు ఆర్ఐని వెంటనే సస్పెండ్ చేయాలని కలెక్టర్కి ఫోన్ చేసి చెప్పారు न्यू ओवर हूँ, जोरी ना, खुली थी, खुली थी, हिंदू कौशल दोहा, रानी के बैंडी जिसको चुरा, संडे ना डो, है बिचारे तो एमजेएस वाला ना डो, है चली, जिसको जिसके पास तो सर सबसे सेंस राष्ट्रमुख है, सर बाइट अ साइड पार्टी परसेंटेंट रापिस लान डो, एम एम डो, रिटर्न कर दे रहे, ऐसा न రమన్న అంటే డిటైల్ అయితే నీకు నాకు అధికారం ఉందక్కడ ఊరంగ చేస్తానంటే నీకు నాకు తెలవరా ఇద తెలవరా నేను నా రేటింగ్ నరసస తెలవరా తుండి ఇక్కడ తుండి ఇక్కడికే సార్ ఏమైంది ఇది నాకే తెలపండి హే ఇలాపా తమాషాలు పడుతున్నా కల్పులు తీసుకుని గోపడ పల్లేస్తున్నాడు సండే నా పని చేసుకోమని ওর చెపిండు ওর చెపిండు మీకు జాయింట్ కలెక్టర్ ట్రై కర్కే చెప్పినా కొట్టు జాయింట్ ని ఫోన్ కొట్టు కొట్టు జాయింట్ కల కర్కి ఇదే ఏంది కొ బుత్తుందా ఏం పని చేస్తున్నావు దా నీకు థర్డ్ పర్సన్ తీసుకొచ్చి రికార్డు రాపిస్తున్నా స ఎట్లా ఆగు అన్ని తెలుసుకున్నా పంచనామా చూడు పంచనామాలు అంతా అప్లికేషన్లు ಈ ಸರ್ವೆ ನಂಬರ್ ದೊಡಿವಿ એમ ರಸ್ತುವن ಪಂಚನಾಮ 9676 ಸರ್ ಸರ್ ನನ್ನ ವಿವಕ್ಷಲೋ ನಾನು ಇ ಜೋಡಿ ಇದೆ ಗೌರ್ನರ್ ಆದ್ರೆ ಅದಕ್ಕೆ ಒಂದು ಸರ್ ನಾನು ಇಕ್ಕೆ ಇಕ್ಕೆ ರಸ್ತುವن ಥರ್ಡ್ ಪಾರ್ಟಿ ಜೊತೆ डिस्कस್ ಮಾಡ್ತಾಯೆ ಅವರ ಜೊತೆ ರಾಯನಿಂಗ್ ಗೆ ನಾನು ಸಪೋರ್ಟಿಂಗ್ ಆ ರಿಟೇಲ್ ಕ್ಲೈಂಟ್ डिस्कस್ ಮಾಡ್ತನಾ ಸರ್ అవును ఎంటర్ చేద్దాం. మనం ఎంటర్ తీసుకుస్తా దాటిపట్టని లోపడికి. చెప్తున్నా సార్ స్వారాసిస్టం ట్రై చేసుకో సార్. ఇక్కడ ఏం మిచ్నరా? మిల్లె గారి మాట సార్. అమీర్ కార్డ్ బాదెంకి దీస్కోమాలి యాప్నరా ఇక్కడ లోపడికి. హలో? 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 ఈ మిర్ కార్డ్ బాదెంకి తీసుకు వచ్చే రాపిచ్చుకోవచ్చా? జేసి గారు మీరు థర్డ్ పర్సన్ ఆరే తెచ్చుకొని రాపిచ్చుకోవచ్చా హలో కలెక్టర్ గారు జేసి గారు మీ లైన్లో ఉండండి కలెక్టర్ గారు హలో నేను ఎంఆర్ఓ ఆఫీస్ ఉన్నాను మా బాలనగర్ ఇక్కడ ఆరే ఉన్నాడు తలుపులు పెట్టుకొని ఒక థర్డ్ పార్టీ నేను తీసుకొచ్చి పంచనామాలు రాపిస్తున్నాడు ఈరోజు సండే ఈరోజు సండే ఒక నిమిషం మాగండి ఈరోజు సండే నాడు ఆరే ఉన్నాడు ఏమనంటే జాయింట్ కలెక్టర్ చెప్పిండని చెప్తున్నాడు తీసుకొచ్చి లోపల కూర్చుంటుంది మేడం థర్డ్ పర్సన్ నాట్ ఈవెన్ అండ్ ఎంప్లాయీ అండ్ టుడే సండే సండే నాడు వీళ్ళు తలుపులు అదురా ఓపెన్ చేసుకొని రాసుకోవచ్చు కదా తలుపులు లాక్ ఎందుకు తీసుకోవాలి లోపల मैडम वी हैस टू बी सस्पेंड मैडम मोस्ट क्रिमिनल इकडे जेसी गार इज एक्सेप्टेबल కాదు 3% లోపడికొచ్చి రాస్తే సందేన రోడ్ ఇక్కడ రాస్తా సందేన రోడ్ అది కూడా సందేనాడు ఎన్నలా నాకు నేరా అవును ఆయన క్లియర్ చేసుకోవాలి సందేనాడు దొరికినా తలుగు లాకేషన్ చేసుకొని చేసేదానికి సందేనాడు కూసురaina ఇంకొకటి 3% నిన్ ఓరిన 200 రాల లోపడికి అచ్చనామాలు రాస్తున్నావు లోపల కూర్చొని నేను రెడ్ హ్యాండ్ చూసినా చూడండి ఆయన కూర్చోండి ఆయన దొరికింది ఇక్కడ కూర్చొని ఏది కాదు దిస్ ఇస్ నాట్ యాక్సెప్టబుల్ నేను యాక్షన్ తీసుకుంటారా రేపు నేను వచ్చి కలెక్టర్ ఆఫీస్ ముందు కూర్చోమంటారా నన్ను నేను ఐ టేక్ దిస్ ఇష్యూ వెరీ సీరియస్లీ అవుట్ సైడ్ పర్సన్స్ వచ్చి ఎంఆర్ ఆఫీసర్ రాస్తుంటే దిస్ ఇస్ నాట్ యాక్సెప్టబుల్

నేను ఆ రోజు నేను రాకముందే సైన్ చేపించి ఇచ్చేసాడు నేను గుడ్ ఇచ్చుకొని దీనికి నేను కొట్లాడి కోట్లా చేసి సైన్ చేయించే గుడిది అయ్యప్ప మన పెద్ద పెద్ద గుడి కానీ ఎవరికి ఇచ్చిన నువ్వు సైన్ చేసి నాకు ఇచ్చిన వాళ్ళు నాతో సైన్ చేపించిన వాళ్ళు నా లెటర్ వస్తే ఏదైనా ఎందుకు మర్చిపోతావు నువ్వు

సార్ ఇంత రిటైర్మెంట్ నాకు అసలు నాది అప్పుడు కేసీఆర్ లో పెట్టుకున్నాను ఎంత మార్పు వచ్చింది మరి ప్రభుత్వం వీళ్ళు ప్రభుత్వం ரெண்டு மூணு நம்பர் 275 இமாஜி ஃபைவ் பூர் ஆஹ்